Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి రొమాంటిక్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Vishnupriya. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో ఒక అందమైన గ్రామంలో ఉన్న కాలేజీలో విష్ణు అనే కుర్రవాడు బీకాం చదువుతూ ఉంటాడు. ఆ కాలేజీలో చాలా అందమైన అమ్మాయి అయినటువంటి ప్రియా కూడా బీకాం చదువుతూ ఉంటుంది. దాంతో ఆ కాలేజీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ప్రియాని చూసి తన వెంట పడుతూ ఉంటారు. అయితే అమ్మాయిలంటే అంతగా ఇష్టం చూపించినటువంటి విష్ణు మాత్రం ఆ కాలేజీ దగ్గరలో ఉన్న టీ స్టాల్లో తన ఫ్రెండ్ బాలుతో కలిసి టీ తాగుతూ సరదాగా ఆ టీ స్టాల్ వ్యక్తితో కూడా మాట్లాడుతూ కాలేజీకి వెళ్ళి వస్తూ ఉంటాడు. అయితే విష్ణు ఫ్రెండ్ అయినటువంటి బాలు మాత్రం టీ స్టాల్లో టీ తాగుతూ ప్రియాని వన్ సైడ్ లవ్ చేస్తూ ఎప్పుడు అక్కడే కూర్చొని ఆ ప్రియాని చూస్తూ ఉంటాడు. అయితే ఆ ప్రియా కూడా అప్పుడప్పుడు ఆ బాలును చూసి వెళుతూ ఉంటుంది. విష్ణు వెంటనే తన ఫ్రెండ్ బాలును చూసి, ఇంకా ఎంతకాలం ఇలా చూస్తూ ఉంటావు, తన దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళి తనని ప్రేమిస్తున్న విషయం చెప్పొచ్చు కదా అని అడుగుతాడు. దానికి ఆ బాలు సమాధానం చెప్తూ, చెప్పొచ్చు, కానీ నాకు ఆ ప్రియా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు, నేను ఇలా చేస్తే నన్ను వాళ్ళు తప్పుగా అనుకుంటారు, అలాగే ప్రియాతో ఉన్న ఈ ఫ్రెండ్షిప్ మొత్తం చెడిపోతుంది, అందుకే నువ్వు నాకు ఒక సహాయం చెయ్యి, నేను తనని ప్రేమిస్తున్న విషయం నువ్వే వెళ్ళి తన దగ్గర చెప్పిరా అని అంటాడు. దాంతో విష్ణు చేసేదేమీ లేక తన బెస్ట్ ఫ్రెండ్ బాలు కోసం సరే నేనే ఆ ప్రియా దగ్గరికి వెళ్ళి నువ్వు తనని ప్రేమిస్తున్న విషయం చెప్తాను అని అంగీకరిస్తాడు. దాంతో ఆ తర్వాత రోజు విష్ణు డైరెక్ట్ గా ప్రియా దగ్గరికి వెళ్ళి, మీకు బాలు తెలుసు కదా, తను మిమ్మల్ని చాలా సిన్సియర్ గా లవ్ చేస్తున్నాడు, ఆ విషయం నన్ను చెప్పమని మీ దగ్గరికి పంపించారు, మీరు కూడా తనని లవ్ చేస్తున్నారా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ప్రియా ఒక నిమిషం ఆలోచించి వెంటనే ఆ విష్ణును చూసి I love you అని అంటుంది. దాంతో ఆ విష్ణు ప్రియాను చూసి, అంటే మీరు కూడా తనని ప్రేమిస్తున్నట్లు నేను వెళ్ళి తనకి చెప్పనా అని అంటాడు. అయితే ప్రియా మాత్రం విష్ణును చూసి, నేను ఆ బాలుని ప్రేమించడం లేదు, నిన్నే ప్రేమిస్తున్నాను అని అంటుంది. దానికి ఆ విష్ణు ప్రియాని చూసి, అదేమిటి, తను టీ స్టాల్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు చూస్తూ నవ్వుతూ ఉన్నారు కదా, మరేంటి సడన్ గా ప్రేమించడం లేదని చెప్తున్నారు అని అంటాడు. దానికి ఆ ప్రియా మాట్లాడుతూ, నేను టీ స్టాల్లో చూసిన మాట వాస్తవమే, ఆ బాలు మా ఫ్యామిలీకి తెలిసిన వ్యక్తి కూడా, కానీ నేను మాత్రం ఆ టీ స్టాల్లో నిన్నే చూశాను, నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నీకు ఇష్టమైతే రేపు నేను చెప్పిన ప్లేస్కి వచ్చి నన్ను కలువు అని చెప్పి అక్కడి నుంచి ప్రియా వెళ్ళిపోతుంది. నిజానికి ఆ మాటలు విన్న విష్ణుకి ఏమీ అర్థం కాక ఒక షాక్ స్టేజ్లో ఉంటాడు. ఆ తర్వాత వెంటనే ఈ విష్ణు తన ఫ్రెండ్ అయినటువంటి బాలు దగ్గరికి వెళ్ళి, నేను నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆ ప్రియాకి చెప్పలేకపోయాను అని అబద్ధం చెప్తాడు. వెంటనే ఇంటికి వచ్చిన విష్ణు తన చిన్నప్పుడు స్కూల్లో దిగిన ఫోటోని తీసి దాన్నే చూస్తూ ఉంటాడు. నిజానికి ఈ విష్ణు మరియు ప్రియా ఇద్దరూ కూడా చిన్నప్పుడు ఒక స్కూల్లోనే చదువుకుని ఉంటారు.
దాంతో విష్ణు ఆ ప్రియాని అలానే చూస్తూ ప్రియా మీద తనకి ఇష్టం ఏర్పడుతుంది. విష్ణు వెంటనే ఆ తర్వాత రోజు ప్రియా చెప్పినటువంటి ఆ ప్లేస్కి వెళ్ళి ప్రియా కోసం వెయిట్ చేస్తూ ప్రియాని చూసి, నిజం చెప్పు, నువ్వు నాతో ప్రాంక్ చేయడం లేదు కదా, నువ్వు నా దగ్గర ఏమీ అబద్ధం చెప్పడం లేదు కదా అని అడుగుతాడు. దానికి ఆ ప్రియా విష్ణును చూసి నేనేమి అబద్ధం చెప్పడం లేదు అంటూ గతంలో జరిగిన ఒక విషయం చెప్పడం మొదలు పెడుతుంది. విష్ణు, మన ఇద్దరం స్కూల్లో చదువుకునే సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా స్కూల్కి లేటుగా వచ్చేవాడివి. అయినా స్కూల్లో నువ్వు చాలా అల్లరి చేస్తూ ఉండగా నాకు మాత్రం నువ్వు చేసే అల్లరి చాలా ఆనందంగా అనిపించేది. అయితే ఒక 2 వారాల పాటు నీకు ఆరోగ్యం బాగోలేక నువ్వు స్కూల్కి రాలేదు. అప్పుడే నాకు నేను నిన్ను ప్రేమిస్తున్నానని క్లియర్గా అర్థమయ్యింది అని అంటుంది. ఇది మొత్తం విన్న విష్ణు వెంటనే ఆ ప్రియాని చూసి నాకెందుకు అమ్మాయిలంటే నచ్చరో తెలుసా అంటూ ఒక కథ చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి నేను చిన్న వయసులో ఉన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. అయితే నేను మా నాన్న పటం ముందు దీపం వెలిగించే లోపే మా అమ్మ వేరొకరిని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది. నాకు చాలా కోపం వచ్చి నాకు నాన్న ఒక్కరే, మరొక నాన్న లేరు అంటూ నేను అలిగిపోయి మా అమ్మతో మాట్లాడకుండా వేరొక రూమ్లోకి వెళ్ళి తాళం పెట్టుకున్నాను. అప్పటి నుంచి కూడా నేను మా అమ్మతో సరిగ్గా మాట్లాడడం లేదు. అప్పటి నుంచి నాకు అమ్మాయిలంటే అసలు ఇష్టం ఉండదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రియా వెంటనే విష్ణును చూసి, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, నా చివరి శ్వాస వరకు నేను నీతో కలిసి ఉంటాను అని అంటుంది. దాంతో ఇద్దరూ కూడా ప్రేమించుకుంటూ ఉండగా ఒకరోజు బాలు ఆ విష్ణు దగ్గరికి ఒక లవ్ లెటర్ తీసుకుని వచ్చి దీన్ని తీసుకుని వెళ్ళి ఆ ప్రియాకి ఇవ్వు అని అంటాడు. అయితే విష్ణు మాత్రం తన ఫ్రెండ్ బాలుని చూసి, ఆ ప్రియా ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, అది ఎవరినో కాదు, నన్నే తను చాలా సిన్సియర్ గా లవ్ చేస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న బాలు, తను నిన్ను లవ్ చేయడం ఏమిటి, నాకు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలుసు, నన్ను కాకుండా నిన్నెలా లవ్ చేస్తుంది, ఇప్పుడే వెళ్ళి తెలుసుకుంటాను అని ఆ బాలు ప్రియా దగ్గరికి వెళ్ళి, ఆ విష్ణు ఏమిటి నువ్వు తనని ప్రేమిస్తున్నావని చెప్తున్నాడు, నిజంగానే నువ్వు తనని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. ప్రియా వెంటనే ఆ బాలుని చూసి, విష్ణు నిజమే చెప్పాడు, మేమిద్దరం ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నామని చెప్పడంతో బాలు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు ప్రియా విష్ణు దగ్గరికి ఒక బుక్ కోసమని విష్ణు ఇంటికి వెళ్ళి విష్ణు రూమ్ లో విష్ణుతో చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. అలా కొద్దిసేపు విష్ణుతో మాట్లాడి అక్కడి నుంచి బుక్ కోసం వచ్చినటువంటి ఆ ప్రియా బుక్ తీసుకోకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఇదంతా గమనిస్తున్నటువంటి విష్ణు మదర్ కూడా డౌట్ వస్తుంది. ఆ తర్వాత రోజు గ్రూప్ స్టడీ కోసమని విష్ణు ఆ ప్రియా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రియాతో రూమ్ లో చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి ఆ ప్రియా అక్క ప్రియా దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రియా, ఆ విష్ణుని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. విష్ణు తన అక్కతో అవును, నేను తనని ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. నిజానికి ఆ సమయంలో ప్రియా వాళ్ళ అమ్మ కూడా ఆ విష్ణుని కొంచెం అనుమానంగా చూస్తూ ఉంటుంది. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత విష్ణు ఇంట్లో ఎవరూ లేని సమయంలో ప్రియా ఆ విష్ణు ఇంటికి వెళ్ళి విష్ణుతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. నిజానికి ఆ ఇంట్లో ఒక తాలిబొట్టు ఉండడంతో విష్ణు వెంటనే ఆ తాలిబొట్టుని తన చేతిలోకి తీసుకుంటాడు. నిజానికి ఆ తాలిబొట్టు విష్ణు వాళ్ళ అమ్మదే అయి ఉంటుంది.
విష్ణు ఫాదర్ చనిపోయినప్పుడే విష్ణు మదర్ ఆ తాలిబొట్టుని తీసి ఆ ఇంట్లో పెట్టి ఉంటుంది. విష్ణు ఆ తాలిబొట్టుని తీసుకుని ప్రియా మెడలో కట్టి, బయట వాళ్ళ దృష్టిలో మనం ఇద్దరం కూడా బెస్ట్ ఫ్రెండ్స్, కానీ మనం ఇప్పుడే పెళ్లి చేసుకుని భార్యాభర్తలం అయ్యాము అని అంటాడు. ఆ తర్వాత విష్ణు మరియు ప్రియా ఇద్దరు కూడా దగ్గరలో ఉన్న ఒక వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ రొమాన్స్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఆరుగురు వ్యక్తులు వచ్చి వెంటనే వాళ్ళు ఆ విష్ణు మీద దాడి చేస్తారు. దాంతో విష్ణుకి ఏం చేయాలో తెలియక వెంటనే ఆ ప్రియాని తీసుకుని అక్కడి నుంచి వెళుతూ ఉండగా వాళ్ళల్లో ఒక వ్యక్తి వెంటనే విష్ణుని ఆపి, నువ్వు మా మీదే చేయి చేసుకుంటావా? పోలీసులు అయినా మా మీదే నువ్వు చేయి చేసుకుంటావా? ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి ఫ్రెండ్స్ లాగా వచ్చి ఇక్కడ అందరూ కూడా రొమాన్స్ చేస్తున్నారు, అందుకే మేము వాటిని కనిపెట్టడం కోసం ఇక్కడ సివిల్లో డ్యూటీ ఉన్నాం, నీ సంగతి స్టేషన్లో చెప్తామని చెప్పి ఆ విష్ణుని మరియు ప్రియాని ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. అయితే ఆ విష్ణు మాత్రం పోలీసుల్ని చూసి, సార్ మేము చాలా సిన్సియర్గా ప్రేమించుకుంటున్నాం, ఈ విషయం మాత్రం మా ఇంట్లో చెప్పొద్దు అని చాలా రిక్వెస్ట్ చేస్తాడు. అయినప్పటికీ పోలీసులు వాళ్ళిద్దరు ఫ్యామిలీస్కి ఈ విషయాన్ని ఇన్ఫార్మ్ చేస్తారు. దాంతో ప్రియా ఫాదర్ చాలా కోపంగా పోలీస్ స్టేషన్కి వచ్చి, సార్ ఇక మీదట నా కూతురు ఇలాంటి పనులు చెయ్యదు అని చెప్తాడు. పోలీసులు మాత్రం ఇక మీదట మీ అమ్మాయి అక్కడ ఎటువంటి పనులు చెయ్యదు అని పేపర్లో రాసి సైన్ చేసి ఇవ్వండి అని అంటాడు. దాంతో ప్రియా ఫాదర్ సేమ్ అలాగే చేసి ఇంటికి వచ్చి బజార్లో నా పరువు మొత్తం తీసేసావు అని తన కూతుర్ని కొడుతూ ఉండగా తన ఇంటి డోర్ని ఎవరో కొడుతున్నట్లుగా సౌండ్ వస్తుంది. దాంతో ప్రియా ఫాదర్ వెంటనే బయటికి వెళ్ళి చూడగా అక్కడికి ఆ విష్ణు వచ్చి, సార్ ఇందులో మీ అమ్మాయి తప్పేమీ లేదు, నేనే మీ అమ్మాయిని ఆ వాటర్ ఫాల్ దగ్గరికి రమ్మని పిలిచాను అని అంటూ ఉంటాడు. దాంతో కోపం తెచ్చుకున్నటువంటి ప్రియా ఫాదర్, నువ్వు నా కూతురుది నా ఫ్యామిలీ పరువు తీయడం కాకుండా మళ్ళీ నా ఇంటికి వచ్చి నాకే ఎదురు సమాధానం చెప్తావా అంటూ తనని కొట్టబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ప్రియా అడ్డు రావడంతో ప్రియా ఫాదర్ వెంటనే ప్రియాని కొట్టి ఆ తర్వాత ఈ విష్ణుని కూడా కొట్టబోతూ ఉంటాడు. దాంతో విష్ణు వెంటనే ప్రియా ఫాదర్ని పక్కకు తొయ్యడంతో ప్రియా ఫాదర్ కోపం వచ్చి తన చెప్పు తీసుకుని ఆ విష్ణుని బాగా కొడుతూ తన ఇంటి నుంచి బయటికి తోసేస్తాడు. దాంతో విష్ణు చాలా అవమానపడి అక్కడి నుంచి తిరిగి ఇంటికి రాగా వాళ్ళ ఇంట్లో కూడా విష్ణు గురించి మొత్తం తెలిసిపోయి వాళ్ళు సైలెంట్ గా విష్ణుతో ఏమీ మాట్లాడకుండా ఉంటారు. సరిగ్గా అదే సమయంలో విష్ణుకి తన ఫ్రెండ్ బాలు ఫోన్ చేసి, ఏంటి విష్ణు నువ్వు ఆ ప్రియా కోసం ఈ విధంగా చేస్తున్నావా? నువ్వు తన కోసం ఇంత బాధపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆ ప్రియా క్యారెక్టర్ అంత మంచిది కాదు అని అంటాడు. దాంతో కోపం తెచ్చుకున్న విష్ణు బాలుతో మాట్లాడుతూ, నువ్వు మరొకసారి ఆ ప్రియా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు నుంచి కూడా ప్రియా ఫాదర్ ప్రియాని కాలేజీకి వెళ్ళనివ్వకుండా ఆపేయడంతో ఆ వెంటనే విష్ణు ప్రియాని కలవాలి అని సీక్రెట్ గా ప్రియా ఇంటికి వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటాడు. అది గమనించినటువంటి ప్రియా మదర్ వెళ్లి తన హస్బెండ్ కి చెప్పడంతో ప్రియా ఫాదర్ వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఆ విష్ణుని అరెస్ట్ చేయిస్తాడు. మరోపక్క విష్ణు ఫాదర్ ఒక లాయర్ని స్టేషన్ కి తీసుకుని వచ్చి మా కొడుకుని వదిలిపెట్టండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అయితే పోలీసులు మాత్రం నీ కొడుకుని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటారు. అక్కడ ఉన్న విష్ణు పోలీసులందరినీ చూసి, ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం మీరే, మీరు ఆ రోజు మమ్మల్ని వదిలేసి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అని పోలీసుల్ని తిడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఈ కేసు కోర్టుకి రాగా ఆ విష్ణు తరపున వాదిస్తున్నటువంటి లాయర్ జడ్జిని చూసి, సార్, ఈ విష్ణు కొంచెం సైకలాజికల్గా ఇబ్బంది పడుతున్నాడు, అదేవిధంగా తన స్టూడెంట్ కాబట్టి తన కెరీర్ని కూడా దృష్టిలో పెట్టుకోండి అని చెప్పడంతో జడ్జి వెంటనే ఆ విష్ణుని సైకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని తీర్పునిస్తాడు. దాంతో విష్ణు వెంటనే ఒక సైకాలజీ డాక్టర్ని కలిసి, సార్, నాకు నిజానికి ఎటువంటి వ్యాధి లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళవచ్చా అని అంటాడు. దాంతో ఆ డాక్టర్ ఆ విష్ణుని చూసి, ఈ ప్రపంచంలో చాలా మందికి ఒక రోగం ఉంది, అదే రోగం నీకు కూడా ఉంది. అదేమిటి అంటే సడన్ గా కోపం రావడం, ఆ కోపంలో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడం, ఈ విధంగా ప్రపంచంలో చాలా మంది చేస్తుంటారు. నా మాట విని నువ్వు మాత్రం ఈ అలవాటుని మానుకో, లేదంటే జీవితంలో చాలా కోల్పోతావు అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణు డైరెక్ట్ గా ప్రియా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రియా ఫాదర్ని చూసి, ఈ రోజు నేను ఎట్టి పరిస్థితుల్లో ప్రియాతో మాట్లాడే ఇక్కడి నుంచి వెళతాను అని అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రియా ఫాదర్, నిన్ను జైల్లో పెట్టాను, అయినా నీకు బుద్ధి రాలేదా అని అంటూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ప్రియా అక్కడికి వచ్చి, నాకు 2 నిమిషాలు టైం ఇవ్వండి, నేను ఆ విష్ణుతో మాట్లాడి వస్తాను అని వెంటనే విష్ణుని పక్కకి తీసుకుని వెళ్ళి, మనకి మరో 2 నెలల్లో ఫైనల్ సెమిస్టర్ ఉంది, నువ్వు ఆ ఎగ్జామ్స్ని మంచిగా రాయి, నేను కూడా ఆ ఎగ్జామ్స్ని మంచిగా రాస్తాను, ఆ తర్వాత మనం ఇద్దరం కూడా బెంగళూరులో పీజీ చేద్దాం, అక్కడ ఇద్దరం కలిసి మనకి ఇష్టం వచ్చినట్లుగా ఉండవచ్చు అని చెప్తుంది. ఆ మాటలు విన్నటువంటి విష్ణు ఆ ప్రియా చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. ప్రియా ఆ విష్ణుని చూసి, అయితే ఒక కండిషన్, అప్పటి వరకు నువ్వు నన్ను చూడడానికి కానీ నాతో మాట్లాడడానికి కూడా ప్రయత్నించకూడదు అని అంటుంది. దానికి విష్ణు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి కూడా విష్ణు ఆ ప్రియాకి మాట ఇచ్చిన విధంగానే ప్రియాని కలవకుండా, ప్రియాతో మాట్లాడకుండా చాలా సిన్సియర్గా చదువుతూ ఎగ్జామ్స్ అన్నీ రాస్తూ ఉంటాడు. ఫైనల్ ఎగ్జామ్ కూడా అయిన తర్వాత విష్ణు ప్రియా ఇంటి దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ప్రియా ఇంటిని ఖాళీ చేసి ఉంటుంది. నిజానికి ప్రియాని అక్కడి నుంచి వేరే ఊరికి తీసుకుని వెళుతున్న సమయంలో ప్రియా అక్కడ జరుగుతున్నదంతా కూడా విష్ణుకి చెప్పాలి అని విష్ణు దగ్గర ఫోన్ లేకపోవడంతో ఒక లెటర్ రాసి, ఆ లెటర్లో ప్రియా ఎక్కడికి వెళ్తుందో తన ఇంటి అడ్రస్తో సహా నీట్గా రాసి పెట్టి ఆ లెటర్ని విష్ణు ఫ్రెండ్ అయినటువంటి బాలుకిచ్చి, దీన్ని ఎలాగైనా విష్ణుకి ఇవ్వు అని చెప్తుంది. అయితే ఆ బాలు మాత్రం విష్ణుకి ఇవ్వమని చెప్పిన లెటర్ని మాత్రం తన దగ్గరే దాచుకుంటాడు. అలా విష్ణు ఎగ్జామ్స్ అన్ని రాసి ప్రియా ఇంటి దగ్గరికి వచ్చి చూడగా ప్రియా లేకపోవడంతో విష్ణు చాలా బాధపడుతూ ఈ ప్రియా నన్ను మోసం చేసింది అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే విష్ణు బాలు దగ్గరికి వెళ్లి, ప్రియా ఫ్యామిలీ నీకు తెలుసు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా అని అడుగుతాడు. అయితే బాలు మాత్రం, నేను నిజమే చెప్తున్నాను, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్వి కదా, నా మాట నమ్ము, నాకు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అసలు నాకేమీ తెలియదు, అలాగే నువ్వు ఆ ప్రియా కోసం అంతగా బాధపడవలసిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ ప్రియా అంత మంచిది కాదు అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణుకి బాలు మీద చాలా కోపం వస్తూ ఉంటుంది.
ఆ తర్వాత విష్ణు ప్రియా కోసం సిటీ మొత్తం వెతుకుతాడు, కానీ ఎక్కడా కూడా ఆ విష్ణుకు ప్రియా కనిపించదు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు విష్ణు కనిపించకుండా పోతాడు. దాంతో విష్ణు పేరెంట్స్ అందరూ కూడా ఆ విష్ణు కోసం వెతుకుతూ ఉండగా విష్ణు ప్రియా వాళ్ళు ఖాళీ చేసిన ఇంటి లోపల వెళ్లి కూర్చుని ఉండడంతో ఆ విషయం తెలుసుకున్న విష్ణు ఫాదర్ మరియు బాలు వెంటనే అక్కడికి వెళ్లి తనని కంట్రోల్ చేసి వెంటనే తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఎందుకంటే అప్పటికే ఈ విష్ణు చాలా సైకలాజికల్ గా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బెంగళూరులో ఉన్నటువంటి ఆ ప్రియా విష్ణు వాళ్ళ ఇంటి దగ్గరికి ఫోన్ చేస్తుంది. అయితే విష్ణు మదర్ మాట్లాడుతూ, నా కొడుకు నీ వల్ల కోర్టుకి వెళ్ళాడు, ఆ తర్వాత జైలుకి వెళ్ళాడు, ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు, నువ్వు మాటి మాటికి ఫోన్ చేసి వాడిని ఇబ్బంది పెట్టకు అని ఆ విష్ణు మదర్ బాగా ఆ ప్రియాని తిట్టి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత విష్ణు కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతూ ఉంటాడు. ఆ తర్వాత బాలు వెంటనే విష్ణు దగ్గరికి వచ్చి ఆ ప్రియా మైసూర్లో ఉంది అని ఒక అబద్ధం చెప్తాడు. దాంతో విష్ణు వెంటనే తన ఇంటి దగ్గరికి వెళ్ళి, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నేను మైసూర్కి ఒక ట్రిప్కి వెళ్ళి వస్తాను అని చెప్పి విష్ణు మైసూర్కి వెళ్ళి అక్కడ ప్రియా కోసం వెతుకుతూ ఉంటాడు. మరోపక్క ప్రియా అక్కకి మ్యారేజ్ సెట్ అవ్వడంతో ప్రియా అక్కను చేసుకోబోయే వ్యక్తి అంటే ప్రియా బావ దగ్గరుండి ప్రియాని కాలేజీకి తీసుకుని వెళ్ళడం, ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రియా అక్కను చేసుకోబోయే వ్యక్తి కూడా అదే కాలేజీలో చదువుతూ ఉంటాడు. అదే సమయంలో బాలు ఆ ప్రియా ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కలవగా ప్రియా వెంటనే బాలును పక్కకి తీసుకుని వెళ్ళి తనతో మాట్లాడుతూ, నా అడ్రస్ని విష్ణుకి ఇవ్వమని నీకు ఇచ్చాను కదా, అది ఆ విష్ణుకి ఇచ్చావా లేదా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న బాలు, నేను ఆ అడ్రస్ని విష్ణుకి ఇచ్చాను, కానీ ఆ విష్ణు ఇప్పుడు మెంటల్గా బిహేవ్ చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఊరి నుంచి వెళ్ళిపోయే సమయంలో నీ అడ్రస్ అతనికి ఇవ్వకుండా నాకు ఇచ్చావు కదా, అందుకే మన ఇద్దరిని అనుమానిస్తూ తను మెంటల్ వాడు అయిపోయాడు, నువ్విప్పుడు అతన్ని మర్చిపోవడమే మంచిది అని అంటాడు. మరోపక్క విష్ణు వాళ్ళ కాలేజీ దగ్గర ఇంతకు ముందు టీ తాగుతూ ఉండే ఆ టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి టీ తాగుతూ ఉండగా ఆ టీ స్టాల్ ఓనర్ ఆ విష్ణుని చూసి, ఇప్పుడే నీ ఫ్రెండ్ బాలు ఆ ప్రియాతో ఫోన్లో మాట్లాడి తను బెంగళూరులో ఉంది అని అక్కడికి బయలుదేరి వెళ్ళాడు. ఆ ప్రియా బెంగళూరులో ఏదో కాలేజీలో చదువుకుంటుందంట అని చెప్పి ఆ కాలేజీ పేరు కూడా చెప్పి నీకు ఆ బాలు చెప్పలేదా అని అంటాడు. దాంతో ఆ అడ్రస్ తెలుసుకున్నటువంటి విష్ణు వెంటనే ఆ కాలేజీ దగ్గరికి వెళ్ళగా కొంతసేపటికి అక్కడికి ప్రియా ఎవరితో ఒక అబ్బాయితో చాలా నవ్వుకుంటూ కాలేజీలోకి వెళ్తుంది. ఇదంతా దూరం నుంచి చూసినటువంటి విష్ణు ఈ ప్రియా మనల్ని పూర్తిగా మర్చిపోయినట్లు ఉంది అని చాలా బాధపడుతూ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. కాలేజీలో క్లాసులన్నీ అయిన తర్వాత ఆ ప్రియా తిరిగి వస్తూ ఉండగా అప్పుడే ఆ ప్రియా విష్ణును చూసి వెంటనే పరిగెట్టుకుంటూ విష్ణు దగ్గరికి వచ్చి, అసలు నీకేమైంది, నేను ఇక్కడ ఉన్నాను అనే అడ్రస్ని ఆ బాలుకి ఇచ్చి పంపించాను కదా, అయినా నన్ను చూడ్డానికి ఎందుకు రాలేదు, అయినా నువ్వు నన్ను బాలుని ఎందుకు అనుమానించావు అని అడుగుతుంది. దానికి విష్ణు వెంటనే ప్రియాని చూసి ఇంకా ఆ బాలు నా గురించి ఏం చెప్పాడు అని అడుగుతాడు. ప్రియా మాట్లాడుతూ నీకు మెంటల్ వచ్చిందని మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నావని కూడా చెప్పాడు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి విష్ణు ఆ ప్రియాని చూసి నాకేమీ మెంటల్ పట్టలేదు, వాడు మన ఇద్దరిని విడగొట్టడం కోసమే ఈ విధంగా చేసినట్లు ఉన్నాడు. అది సరే, ఒక విషయం నాకు చెప్పు, నువ్వు ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా అని అడగ్గా ఆ ప్రియా విష్ణుని చూసి నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటుంది. దాంతో విష్ణు సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆ బాలుని కలిసి వస్తాను అని వెంటనే ఊరికి బయలుదేరి వెళ్తాడు. విష్ణు డైరెక్ట్ గా బాలు దగ్గరికి వెళ్ళి ఎందుకు మమ్మల్ని వేరు చేయాలని చూశావు అని ఆ బాలుని బాగా కొట్టడంతో బాలు చాలా కోపంగా విష్ణుని చూసి నేను ప్రేమించిన అమ్మాయిని నువ్వు ప్రేమించి నీ సైడ్ చేసుకున్నావు, అందుకే నేను కోపంతో అలా చేశాను అని అంటాడు. ఆ తర్వాత విష్ణు వెంటనే ప్రియా దగ్గరికి వెళ్ళి మనం ఈ విధంగా ఉంటే అందరూ కూడా మనల్ని దూరం చేసేస్తారు, వెంటనే మనం పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. దానికి ఆ ప్రియా కూడా ఒప్పుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో ప్రియా బావ అక్కడికి వచ్చి ఆ విష్ణుతో గొడవ పడడంతో విష్ణు ప్రియా బావని చాలా తీవ్రంగా కొడతాడు. దాంతో బెంగళూరు పోలీసులు ఆ విష్ణుని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఈ విషయం తెలుసుకున్న విష్ణు ఫాదర్ తన వైఫ్ని చూసి ఇంక మనం ఈ విష్ణుని ఆపలేం, తనని తనకిష్టం వచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకొనివ్వు అని వెంటనే లాయర్ని తీసుకుని వెళ్ళి తనని విడిపించగా ఆ విష్ణు డైరెక్ట్గా అక్కడి నుంచి ప్రియా ఇంటి దగ్గరికి వెళ్తాడు. విష్ణుతో పాటు తన ఫాదర్ కూడా వెళ్ళి అక్కడ ఉన్న ప్రియా ఫాదర్ని చూసి, సార్ నేను తనని చాలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాను కానీ నా వల్ల కాలేదు, దీనన్నిటికీ పరిష్కారం నీ కూతుర్ని మా వాడికిచ్చి పెళ్లి చెయ్యి, అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రియా ఫాదర్, నీ కొడుకు ఒక్కడే మెంటల్వాడు అనుకున్నాను, నువ్వు కూడా మెంటల్వాడిలా ఉన్నావు అంటూ ఆ విష్ణు ఫాదర్ని కొట్టడంతో విష్ణుకి చాలా కోపం వచ్చి వెంటనే వెళ్ళి ఆ ప్రియా ఫాదర్ని కొట్టబోతూ ఉంటాడు. దాంతో ప్రియా వెంటనే అక్కడికి వచ్చి విష్ణుని చూసి, నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న ఒక్క కారణంతోనే కదా నువ్వు ఇప్పుడు మా నాన్నని కొట్టడానికి సిద్ధపడ్డావు, ఇప్పుడు చెప్తున్నా విను, నేను నిన్ను ప్రేమించడం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను, మా నాన్న ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. దాంతో విష్ణు మనసు ఒక్కసారిగా విరిగిపోయి, ఈ ప్రియా నాకు సరైన గుణపాఠమే చెప్పింది, ఇన్నాళ్ళు నేను తనని ఇంతలా ప్రేమిస్తే నన్ను మోసం చేసింది అంటూ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ వెంటనే ప్రియా ఇంటి లోపలికి వెళ్ళి తన అక్కను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ప్రియా అక్క ప్రియాని చూసి, ఎందుకు నువ్వు అంత అబద్ధం చెప్పావు, తను చాలా ఫీల్ అయ్యాడు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి ప్రియా తన అక్కని చూసి, ఇదంతా కూడా నీకోసమే చేశానక్క, నా వల్ల నీ పెళ్లికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని అలా చేశాను అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి ప్రియా అక్క ప్రియాని చూసి, నువ్వు అలా చెప్పడంతో ఆ విష్ణు చాలా కుమిలిపోయాడు, తను అసలే కొంచెం ఆవేశపరుడు, ఈ ఆవేశంలో తను ఏమైనా చేసుకుంటే పరిస్థితి ఏమిటి అని అంటుంది.
ప్రియా వెంటనే తన అక్కను చూసి, అలా ఏం కాదు, రేపు ఎలాగైనా విష్ణు నన్ను చూడడం కోసం కాలేజీకి వస్తాడు, అప్పుడు తనని కలిసి నిజం మొత్తం తనకి చెప్పి రేపటి నుంచి తనతోనే నా జీవితం ప్రారంభిస్తాను అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ప్రియా కాలేజీ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండగా భయంకరంగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి విష్ణు రావడంతో ప్రియా వెంటనే పరిగెట్టుకుంటూ ఆ విష్ణు దగ్గరికి వెళ్ళి, నిన్న జరిగిన దానికి నన్ను క్షమించు, ఇక మీదట మనకి ఎటువంటి గొడవలు వద్దు, నువ్వు చెప్పినట్లుగానే మనమిద్దరం పెళ్లి చేసుకుని ఆనందంగా జీవిద్దాం అని అంటూ ఉంటుంది. కానీ ఆ విష్ణు అప్పటికే తప్పుడు నిర్ణయం తీసుకుని ఉండి ఉంటాడు. అతని చేతిలో ఉన్న కత్తి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అలాగే తన షర్ట్ నుంచి కూడా రక్తం బయటికి వస్తూ ఉంటుంది. ఎస్, మీరు ఊహించినట్లుగానే విష్ణు ఆ ప్రియా లేని జీవితం నాకు వద్దు అని తనను తాను చంపుకోవడానికి కత్తితో పొడుచుకుని ఉండి ఉంటాడు. అది చూసినటువంటి ప్రియా, ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకున్నావు, ఆవేశంలో ఏ నిర్ణయం వల్ల ఏం సాధించగలం, నువ్వు లేకుండా నేను కూడా జీవించలేను అని వెంటనే ఆ విష్ణు చేతిలో ఉన్న కత్తిని తీసుకుని ప్రియా కూడా తనను తాను పొడుచుకుని చనిపోతుంది. అది చూసిన విష్ణు తన కళ్ళ ముందరే ప్రియా చనిపోవడం చూసి తను కూడా చాలా కుమిలిపోతూ చనిపోతాడు. చివరికి ఈ విష్ణు ప్రియా ఇద్దరూ కలవకుండానే చనిపోతారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరే చెప్పండి, విష్ణు మరియు ప్రియా ఇద్దరూ కలవకపోవడానికి మెయిన్ కారణం ఏమిటో కామెంట్ చేయండి. అసలు ప్రేమ సక్సెస్ అవ్వకపోతే చనిపోవాలి అన్న ఈ కాన్సెప్ట్ ఎంతవరకు కరెక్టో మీరే కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.